నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
రేవంత్ సారు మాకు త్రాగునీరివ్వండి అంటూ వేడుకుంటున్న విద్యార్థులు, డబ్బులు పోగు చేసి నీళ్లు కొనుక్కుంటున్న విద్యార్థులు. ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకు తప్పని తాగునీటి తిప్పలు. ఇబ్రహీంపట్నం మండలం బోంగ్లూరు గ్రామంలోని మోడల్ స్కూల్లో త్రాగునీరు కోసం విద్యార్థులు డబ్బులు పోసి పోగు చేసుకుని వాటర్ can కొనుక్కుంటున్నారు. గత కొన్ని రోజులుగా త్రాగునీరు లేక అనేక ఇబ్బందులు పడుతున్నామని, తాగునీటి కోసం క్లాస్ రూంలో అందరం డబ్బులు పోగు చేసుకుని వాటర్ can కొనుక్కుంటున్నామని తెలిపారు. ఇప్పటికైనా మాకు త్రాగునీరు ఏర్పాటు చేయాలని విద్యార్థులు రేవంత్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నారు.
పేరు రమణ్, నా పేరు కే రమణ్. నేను బొంగళూరు మోడల్ స్కూల్లో చదువుతున్నాను. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. అసలు వాటర్ వస్తలేవు. కృష్ణ వాటర్ సప్లై అసలు లేదు. ప్రభుత్వం మమ్మల్ని అసలు పట్టించుకోవట్లేదు. దయచేసి మాకు నీళ్ళు ప్రొవైడ్ చేయాలని కోరుతున్నాను.
రూపాయి.
క్లాస్ రూమ్లో మనిషికి రూపాయి రెండు రూపాయలు వేసుకొని వాటర్ can బయట నుంచి తెచ్చుకొని మా క్లాస్లో పెట్టుకొని తాగుతున్నారు. అయినా కానీ ఆ వాటర్ can సరిపోతలేదు. ప్రభుత్వం మాకు వాటర్ సప్లై ఇవ్వాలని కోరుతున్నాము.
మేము బొంగళూరు మోడల్ స్కూల్ నుంచి మాట్లాడుతున్నాం. మేము ఏ ఏడో తరగతి నుంచి మేము రోజుకి రూపాయి రెండు రూపాయలు వేసి వాటర్ క్యాన్కి పైసలు వేసుకొని మేము వాటర్ తెచ్చుకుంటాం. మా వాటర్ అందట్లేవు. ఈడ కృష్ణ వాటర్ ఏ వాటర్ వస్తలేవు. మాకు వాటర్ సమస్య ఉన్నది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.